వేసిన తర్వాత బాగుందమ్మా పొలం, బాగా వచ్చింది కదా?
బాగుంది బాబు, బాగా వచ్చింది, దుబ్బు బాగా కట్టింది.
దుబ్బా కట్టింది, బాగా వచ్చింది కదా?
చాలా బాగుంది, బాగా వచ్చింది, దుబ్బు బాగా కట్టింది.
దుబ్బా కట్టింది.
చాలా బాగుంది. ఆ చేను మాత్రం సూపర్ బాబు, చాలా బాగుంది.
సో ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.
దీని పక్కన ఉంటుంది.
ఏంటి ఇది ఈ కాడ ఎక్కువ వేసేస్తున్నాను అక్కడ మా ఎక్కువ అండి.
ఉమ్. అక్కడ ఉంది, ఎంత లెక్క ఉంది.
ఇది ఎవరండి?
పాత కోరంగి బాబు.
పాత కోరంగి
పాత కోరంగి.
మీరు అవతలదేమో పోలీస్ స్టేషన్ ఉన్నది కొత్త కోరంగి, న్యూ కోరంగి, ఓల్డ్ కోరంగి.
కొత్త కోరంగి.
ఈ రెండు వేల రెండు వేల రూపాయలు మందు కొట్టాం కలుపుకి, కొడితే ఇంకా ఉందా అంటుంది అది వచ్చేలో.
ఏడు కూడా అది చేస్తున్నాను.
అమ్మ, ఇప్పుడు మేము ఎరువులు ఇచ్చాం కదా, సేంద్రియ ఎరువులు, ఈ VESTIGE వారి అగ్రి ప్రోడక్ట్ అని ఆ గ్రాన్యూల్స్ ఎయిటీ టూ ఇచ్చాము.
అవును బాబు.
రెండు సార్లు వేసారు, ఒకసారి వేసారమ్మా?
రెండు సార్లు అప్లై చేసాం.
రెండు సార్లు వేసారు. వేసిన తర్వాత బాగుందమ్మా పొలం, బాగా వచ్చింది కదా?
బాగుంది బాబు, బాగా వచ్చింది, దుబ్బు బాగా కట్టింది.
బాగా కట్టింది.
చాలా బాగుంది.
అమ్మ మీరు కంటిన్యూగా వాడతారా?
వాడతాం బాబు, ఎందుకు చేను బాగుంటే ఎందుకు వాడం, అది దిగుబడి బాగా వస్తే ఆ కాస్త ఎలకలకి కూడా చూడండి బాబు బాబు మెడిసిన్
అదే అమ్మా. ఎలకల మందు అయితే మన దగ్గర ఉండదు కానమ్మా, పంట పొలాలకి అలాగే మనకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే సప్లిమెంట్, ఇంట్లో వా హోమ్ కేర్ అంటే మన కిరాణా
కావాల్సినవి అమ్మ తెలుసమ్మా.
అవి ఉంటాయమ్మా. అన్నీ క్వాలిటీగా ఉంటాయి, అన్నీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అన్నీ ఆర్గానిక్ సంబంధించినవి.
అవును.
పంట పొలాలు అవని, మనకి హెల్త్ ఇష్యూస్ అవని, హెల్త్ గురించి అవని, హోమ్ కేర్ అయినా సరే మూడు కూడా ప్రోడక్ట్ నెంబర్ వన్ ప్రోడక్ట్ అమ్మ.
అచ్చా.
ఇప్పుడు ప్రపంచ దేశాల్లోకి ఆల్రెడీ పది దేశాలకి పాకేసిందమ్మా అప్పుడే. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఉన్న జరుగుతున్న పరిణామాలకి ఎంత డబ్బులు ఎక్కువైనా పర్లేదు, మనకు ఆరోగ్యం కావాలి, క్వాలిటీ బాగుండాలని చూస్తున్నారు.
అవును.
ఇదివరకంటే చీప్ క్వాలిటీగా చూసేవారు, చీప్ కొనేసేవారు.
మరి
హెల్త్ ఇష్యూ వచ్చి అందరికీ ప్రతి ఒక్కరికి బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, మోకాళ్ళ నొప్పులు, క్యాన్సర్లు.
అయ్యే కదమ్మా.
ఇప్పుడు అవన్నీ పోవాలంటే మేము ఇచ్చి సేంద్రియ ఎరువులతో పండించాలి పంటలు. మేము అందులో ఉన్న కిరాణా అండ్ ఆయిల్ కాడి నుంచి సబ్బులు అవని, పేస్ట్లు అవని, టీ పొడి అన్నీ అవి వాడాలి.
మొత్తం మొత్తం ఆల్మోస్ట్ అన్నీ.
మన హాస్పిటల్కి వెళ్ళకుండా మన దగ్గర ఉన్న హెల్త్ సప్లిమెంట్ వాడాలమ్మా. వాడితే మన లోపల ఉన్న ఇప్పుడు వరకు మనం వాడిన కెమికల్ అంతా బయటికి పోద్ది అనమాట.
పేరుకుపోయినవన్నీ
అయితే మీకైతే సాటిస్ఫైగానే ఉంది ఇది వాడడం వల్ల ఏమ్మా?
చేను మాత్రం సూపర్ బాబు, చాలా బాగుంది.
సో ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.
ఇప్పుడు రాబోయే పంటకి కూడా ఇంకా మొత్తం బయటికి మానేసి మన ప్రోడక్ట్లోనే ప్రతి వస్తువు వాడతాం.
ఓకే అమ్మా, వాడండి. అలా ఇంట్లో కూడా తీసుకున్నామ్మా. మీకు ఏమన్నా మీరు తేడాగా అయిన జగదీష్ గారు ఎప్పటికప్పుడు కాకినాడ వస్తూ ఉంటారు, మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము తీసుకెళ్తాం షాప్ దగ్గరికి.
ఓకే బాబు. అవునమ్మా.
లేదనుకుంటే యానంలో ఉన్నాయి కదండి రాజుగారు.
డైలీ వస్తాడు.
ఆ, ఎక్కడికన్నా వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఏంటంటే బయట వాడి వాటి వల్ల మనకి ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి కదమ్మా.
అవును బాబు బాబు.
Thank you అమ్మా, బాయ్.
ప్రతిదీ.